Hi friends, welcome to our channel. So R C sixteen shooting అనేది మొదలైపోయింది. ఈ రోజు మైసూర్లో మొదటి షెడ్యూల్ అనేది జరుపుకోబోతుంది. దానికి సంబంధించినటువంటి పోస్ట్ కూడా buchi babu గారు అఫీషియల్గా పెట్టడం జరిగింది. మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి, ఈ రోజు నాకు చాలా పెద్ద రోజు, ఒక స్పెషల్ మూమెంట్, నా మెమరబుల్ మూమెంట్ ఇది నాకు ఇది అని చెప్పేసి, సో మీ బ్లెస్సింగ్స్ కావాలి అంటూ ఆయన పోస్ట్ చేయడం జరిగింది. అలాగే గుడి దగ్గర ఆ చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో షూటింగ్ మొదలుపెట్టినట్లుగా ఆయన స్క్రిప్ట్ పట్టుకొని గుడి దగ్గర నిల్చున్నటువంటి పిక్చర్ కూడా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. సో ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీ, చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారు ఈ యొక్క కాంబినేషన్ మీద. ఎందుకంటే చిట్టిబాబు లుక్ని మళ్ళీ రీక్రియేట్ చేశారు. సో ఫ్యాన్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీ. దానికి తోడు ఆ గెడ్డంతో పాటు బల్క్ బాడీలో కూడా కనిపించబోతున్నారు. సో నెక్స్ట్ లెవెల్ మాస్ ఉండబోతుంది. సినిమానే రీడిఫైన్ చేయబోయేటువంటి మంచి కంటెంట్తో రాబోతున్నారు buchi babu గారు. సో ఈ యొక్క మొదటి షెడ్యూల్ జగపతి బాబు గారు పార్టిసిపేట్ చేయబోతున్నారు. సో దాని తర్వాత ram charan గారు ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తారు, అలాగే జాన్వీ గారు ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తారు అనేది ముందు ముందు జరిగేటువంటి షెడ్యూల్స్ని ఎప్పటికప్పుడు ఫ్యాన్స్కి అప్డేట్ ఇచ్చే విధంగా ఆయన పోస్ట్ చేస్తూ ఉంటారు buchi babu గారు. సో నిజంగా ఫ్యాన్స్ అందరికీ ఒక మంచి డైరెక్టర్ దొరికారు, ఫ్యాన్స్ అందరికీ ఎప్పటికప్పుడు టైం టు టైం అప్డేట్స్ ఇవ్వడానికి. సో అయితే ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే RC sixteen సంబంధించి ఈ సినిమాలో ఒక కీ రోల్లో మీర్జాపూర్లో నటించినటువంటి ఒక ఫేమస్ యాక్టర్, ఒక మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేటువంటి ఒక మంచి యాక్టర్ యాక్ట్ చేయబోతున్నారు. ఎవరు అనుకుంటున్నారు? ఎవరో కాదు, మన మున్నాభాయ్. మున్నాభాయ్కి ఎంత ఫాలోయింగ్ ఉందో మీర్జాపూర్ సిరీస్ చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. సో అతను ఈ యొక్క RC sixteen సినిమాలో ఒక మంచి కీ రోల్లో యాక్ట్ చేయబోతున్నారు. నిజంగా ఈ న్యూస్ తెలిసిన తర్వాత హైప్ అనేది ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. అంటే ఎటువంటి క్యారెక్టర్స్ని buchi babu రాస్తున్నాడు అనేది అర్థం చేసుకోవచ్చు, ఎటువంటి యాక్టర్స్ని చూస్ చేసుకుంటున్నారు అనేది కూడా అర్థం చేసుకోవచ్చు. మరి మున్నాబాయ్ చేసేటువంటి ఆ కీ రోల్ ఏంటి, ఆ మున్నాబాయ్ చేసేటువంటి ఆ రోల్ తాలూకు ఇంపార్టెన్స్ ఏంటి అనేది మరి కొద్ది రోజుల తర్వాత మనకు అర్థమవుతుంది. ఈ రోజే మనకి షూటింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఒక జగపతి బాబు నార్త్ నుంచి మున్నా మున్నాబాయ్ అంటే అతని పేరు దివ్యేందు. సో దివ్యేందు అలియాస్ మున్నాబాయ్ RC sixteen act చేస్తున్నటువంటి విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది ఒక మంచి మంచి న్యూస్ అని చెప్పేసి అనుకోవాలి ఫ్యాన్స్ అందరికీ. మున్నాబాయ్ ఆఫ్టర్ మీర్జాపూర్ మళ్ళీ RC sixteen ఇంత పెద్ద సినిమాలు తను యాక్ట్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా సినిమాని ఎంత నెక్స్ట్ లెవెల్లో తీర్చిదిద్దుతున్నాడో buchi babu అనేది అర్థం చేసుకోవచ్చు. సో దివ్యేందు మొన్న మన మున్నాబాయ్ ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నా మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.